హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఈరోజు వీడియో వచ్చేసరికి చంద్రహారాలండి. సాదా చంద్రహారాలు, సైడ్ డాలర్ అనేది ఉంటుంది. 3 లైన్స్ ఉన్నాయండి. అట్లాగే గుండ్లమాలలు ఉన్నాయండి, పలకసరి గుండ్లమాలలు. చూసేద్దాం మోడల్స్ అయితే. మంచి ఆఫర్ అండి, ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి, ఆఫర్లో ఇస్తున్నాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఏదన్నా ఐటమ్ బై చేసినట్లయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి. అలాగే ఆఫర్ కూడా ఉందండి. 2000 బై చేసిన వాళ్ళకి గాజులండి, పట్టీలు కానీ గాజులు కానీ ఇస్తాను పంచలోహంలో. 1000 బై చేసిన వాళ్ళకి మెట్టెలు కానీ లేదంటే పంచలోహంలో రింగు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. ఈరోజు వీడియో వచ్చేసరికి చంద్రహారాలండి, చూద్దాము. ఇట్లా 3 లైన్స్ ఉంటుందండి, సైడ్ డాలర్ అనేది వస్తుంది. ఎవరైనా వేసుకోవచ్చండి, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏదైనా నక్లెస్ ఉంటే పేరప్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలాగా గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుందండి, తామర రేకుతో ఉంటుంది. చూడండి, గోల్డ్ లుక్లో ఉంటుంది. 3 లైన్స్ ఉంటుందండి చంద్రహారము. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఎబోనే ఉంటుందండి. పొడవులు కావాలని అడిగారు, మళ్ళీ నేనైతే మేకింగ్ చేపించి తెప్పించానండి. చాలా మంది అయితే అడుగున్నారు, కావాల్సిన వారు త్వరగా బుక్ చేసుకోండి. 3 లైన్స్ ఉంటుందండి, 30 ఇంచెస్ ఎబోనే ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ 560 అమ్మానండి. ఇప్పుడైతే మంచి ఆఫర్లో అయితే ఇస్తున్నాను. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ప్రైజ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 460 పడుతుంది. 460 పడుతుంది అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెంబర్ వచ్చేసరికి డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. 460 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఇందులోనే 3 లైన్స్ అండి, కొంచెం లెంత్ తక్కువ, కాకపోతే లెంత్ తక్కువ కావాలి అనుకున్న వాళ్ళకు కూడా బాగుంటుందండి. అదైతే 30 ఇంచెస్ ఎబో ఉంటుంది. ఇదైతేనేమో 28 are 30 దాకా 28 ఉంటుందండి. 3 లైన్స్ ఉంటుంది, 28 ఉంటుందండి. ఇది వచ్చేసరికి 400 అండి, ఓన్లీ 400, 400 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే 2 లైన్స్ అండి. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. చంద్రహారం గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 360 పడుతుందండి. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 2 లైన్స్ ఉంటుంది. చంద్రహారం గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుందండి. 360 అండి, ఓన్లీ 360, 360 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఓల్డ్ is gold అండి. ఓల్డ్ మోడల్ ఇట్లాగా చైన్ లాగా ఉంటుందండి. ఇట్లా దోసగింజ మోడల్లో అయితే ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి 3 లైన్స్ ఉంటుందండి. పెద్దవాళ్ళకి ఇది ఒక్కటి వేసుకుంటే చాలండి, మెడలో చాలా బాగుంటుంది. సైడ్ లాకెట్ తోటి ఉంటుంది. ఇట్లా తామర రేఖ అయితే ఉంటుందండి. చాలా ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 3 లైన్స్ అండి. సింగిల్ పీస్ ఉందండి, అందుకే ఆఫర్లు అయితే ఇస్తున్నాను. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు, త్వరగా బుక్ చేసుకోండి. సింగిల్ లైన్ 3 లైన్స్ సింగిల్ పీస్ అండి. ఓన్లీ 360 అండి. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. పలకసరిలో గుండ్ల మోడల్ అండి. 3 లైన్స్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇట్లా పలకసరి వస్తుందండి, గుండ్లు 3 లైన్స్ ఉంటుంది. ఇట్లా తామర రేఖ అయితే ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. గోల్డ్ లుక్లు అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 28 ఇంచెస్ ఉంటుంది. 3 లైన్స్ ఉంటుంది. పెద్దవాళ్ళకి చాలా బాగుంటుందండి. ఒక నాంతాడు వేసుకొని ఇది వేసుకుంటే మెడ నిండా ఉంటుందండి. గోల్డ్ లుక్లు అయితే ఉంటుంది. కాంబినేషన్ చాలా బాగుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవన్నీ 560కి ఇచ్చినవండి. ఇవి ఆఫర్లు అయితే ఇస్తున్నాను. 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే 2 లైన్స్ ఉందండి. సింగిల్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుందండి. 2 లైన్స్ అయితే ఉంటుంది. పలకసరి గుళ్ళండి. చూడండి, 2 లైన్స్లో ఉంటుందండి. ఇది ఓన్లీ 360 అండి. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సింగిల్ పీసే ఉందండి, అందుకే ఇస్తున్నాను. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సింగిల్ లైన్ ఉంటుంది, సారీ 3 లైన్స్లో ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. నల్లబట్టం కానీ ఏమి ఉండదండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మేడం. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆఫర్లన్నీ మిస్ అవ్వకుండా పర్చేజ్ చేసి ఆఫర్లు అనేది మీరు పొందవచ్చు. Thank you for watching. Bye అండి.